హాయ్ హలో నమస్తే, welcome back Adivasi Kurradu YouTube channel. So friends, ఈరోజు మన వీడియో ఏంటంటే మేమైతే పొరకలు కోయడానికి వచ్చామన్నమాట. చూడండి, వెనక మా వాళ్ళైతే పొరకలు కోస్తున్నారు. సో పొరకలు అనేది ఏ విధంగా ఉంటాయంటే చూపిస్తాను. సో చాలామందికి తెలిసింది ఏంటంటే పొరకలు ఏదో కంపెనీలలో తయారవుతాయి నా అని అనుకుంటారు. సో ఇవైతే అడవిలోనైతే ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి, నా వెనక మాల మొత్తం గుట్ట ఉంది కదా, సో ఇది వచ్చేసి మొత్తం అడవి. సో చూడండి ఫ్రెండ్స్, పొరకలు అయితే ఈ విధంగా ఉంటాయి. ఈ పొరకల గురించి సిటీ వాళ్ళకంటే పల్లెటూరులో ఉన్న వాళ్ళకైతే బాగా తెలుసు అనమాట. ఎందుకంటే వాళ్ళకు ఎక్కడ దొరుకుతాయి అనేది అయితే వాళ్ళకి తెలిసి ఉంటుంది. సో చూడండి ఫ్రెండ్స్, అక్కడైతే మా వాళ్ళు పొరకలు అయితే కోస్తున్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూపిస్తాను మనకు పొరకలు ఏ విధంగా కోస్తారు అనేది. మనం న్యాచు పొరకలు కోయాలంటే మనకైతే కంపల్సరీ వచ్చేసి కొడవలి ఉండాలన్నమాట. కొడవలి ద్వారానైతే మనం పొరకలు అనేది కరెక్ట్గా కోస్తాము. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే పొరకలతో ఏ విధంగా కోస్తున్నాడో చూడండి పవన్. సో తన చేతిలో చూడండి ఫ్రెండ్స్, కొడవలి అయితే కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఇది వచ్చేసి కొడవలి. సో ఈ కొడవలితోనైతే మనం కోసుకోవాలన్నమాట.
ఇలా తెంపాలి.
ఆ విధంగా తెంపాలి. సో ఫ్రెండ్స్, మనకు పొరక అంటే ఇట్లే ఉండదు. ఎందుకంటే ఆ పొరకను తీసుకెళ్ళి మనం ఆరబెట్టి దానికి ఉన్న ముళ్ళను మొత్తం రాల్పి తర్వాత మనం చేసుకోవాలన్నమాట. అంటే పొరకను తయారు చేసుకుంటాము సహజంగా. సో ఫ్రెండ్స్, కొత్తగా ఎవరైనా మన ఛానల్ని విజిట్ చేసినట్టే కొంచెం చూస్తే ఒక లైక్, కామెంట్, షేర్, సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకోండి. సో ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ అయితే పొరకలను ఏ విధంగా అయితే కోస్తున్నారు అవి చూడండి ఫ్రెండ్స్. మనమైతే పొరకల కోసే అతని దగ్గరికి అయితే వెళ్దాం అనమాట. సో ఆ విధంగా అయితే కట్ట చేసుకుంటాం ఫ్రెండ్స్. కట్ట చేసుకున్న తర్వాతనే మనం పొరక అనేది ఒక అంటే ఒక సైజు మాదిరిగా ఉంటుంది అనమాట. చూడండి, మొత్తం అడవేది. లొకేషన్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈవినింగ్ టైం కదా, చుట్టూ కొండల మధ్యలో మేము ఉన్నామన్నమాట. సో చూడండి ఫ్రెండ్స్, పొరక సహాయంతో ఏ విధంగా అయితే కోస్తున్నారు ఇక్కడ పొరకట్టలని. చీపుర్లు అంటారు కదా ఫ్రెండ్స్, చాలామందికి తెలియదు అనమాట చీపుర్లు పొరకట్టలు. సో ఇవైతే సహజంగా మనకు అడవిలో అయితే దొరుకుతాయి అన్నమాట. సో మా ఆదివాసులు ఏం చేస్తారంటే ఇలాంటి వాటిని సేకరించి అమ్ముతూ ఉంటారనమాట.
ఇలాంటి వారికి సేకరించి
చూడండి ఫ్రెండ్స్, మేము పొరకల కోసం ఒక తొండ అయితే నన్ను సడన్గా భయపెట్టించింది అనమాట అది.
చూడండి, ఇదిగో ఈ తొండ వచ్చేసి సరసర అని శబ్దం చేయడం వల్ల కాస్త భయపడ్డాను అన్నమాట. అది చూడండి అందులోకి వెళ్ళిపోయింది. సో ఫ్రెండ్స్ వీళ్ళు చూడండి అటు ఇటు తిరిగి మళ్ళీ <laughs> వెళ్తున్నారు పొరకలు కోయడానికి. ఒక ప్రదేశంలో అయితే ఉండట్లేదు, ఎందుకంటే అవి పొరకలు కూడా ఒక ప్రదేశంలో అయితే ఉండవు అనమాట.
అన్నమాట.
వీళ్ళైతే ముందైతే వెళ్తున్నారు, వాళ్ళని మనం ఫాలో చేద్దాం. చూడండి ఫ్రెండ్స్ పొరకను దానికి ఉన్న ముళ్ళని ఏ విధంగా దులుపుతున్నారు.
ఆయన గక్కడ పోయిండు, ఇక్కడ రా, దీనికి రా
ఇంకా పొరకలు అయితే ముందా వస్తున్నారు.
అక్కడ చూసి.
చూడండి ఫ్రెండ్స్ పక్షి.
That is burqa.
Pawan అయితే చాలా ఎక్కువ పొరకలు కోసాడనమాట ఇక్కడ. సో ఈ చుట్టూ మనకు కనిపిస్తున్నాయి కదా పుల్లలు లాంటివి, ఇవన్నీ పొరకలే అనమాట. ఆ పొరకలను అయితే ఈ విధంగా కోస్తారనమాట. సో మన నెక్స్ట్ వీడియో వచ్చేసి పొరకలను పూర్తిగా ఎండిన తర్వాత అసలు పొరకట్ట ఏ విధంగా ఉంటుంది అనేది చూపిస్తాను. చూడండి ఇక్కడ కోసిన పొరకలు అయితే ఇక్కడైతే కింద అయితే పెట్టారు వాళ్ళు. చూడండి ఇవి చూడండి ఫ్రెండ్స్ మన పొరకలు అయితే ఏ విధంగా ఉన్నాయో. సో ఫ్రెండ్స్ ఇవైతే ఇంకా పచ్చిగానే ఉన్నాయన్నమాట. కాస్త ఆరబెట్టాలి మనం ఈ పొరకలు, ఇంకా ఇవి పూర్తిగా సిద్ధం కాలేదన్నమాట మనం ఇల్లు వాకిలి ఇలాంటివి ఊడ్చుకోవడానికి.
వచ్చిందా మంచిగా?
అదే
ఎంత అవుతుంది టైం?
ఐదు.
అమ్మా.
ఓకే ఫ్రెండ్స్, ఇదైతే మన ఇవాళ వీడియో. నెక్స్ట్ టైం అయితే మనం పూర్తిగా పోర్క తయారైన తర్వాత దాని యొక్క వీడియో తీసి అయితే మీకు అయితే పెడ మీ ముందు అయితే ఉంచుతాను. సో నా వీడియోస్ కనుక నచ్చితే ఒక లైక్, కామెంట్, షేర్, సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేయండి ఫ్రెండ్స్.
సాయి.